హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకు సువర్ణ శుక్రవారం రాబోతోంది. ఆ సువర్ణ శుక్రవారం రోజున మీరు ఈ ఒక్క సువర్ణ లక్ష్మి యొక్క సీక్రెట్ మంత్రాన్ని గనక చెప్పుకున్నారు అంటే మీ ఇల్లు ఒళ్ళు అంతా బంగారం అయిపోతుంది, సువర్ణమయమైపోతుంది, సువర్ణ యోగం మీకు పడుతుంది. ఈ సువర్ణ యోగం మీకు పట్టింది అంటే ఇల్లు, భూములు, పొలాలు కొంటూనే ఉంటారు. ఎవరైతే మా ఇంట్లో స్థిరలక్ష్మి ఉండట్లేదండి, మాకు డబ్బు రావట్లేదండి, వచ్చినా కూడా డబ్బు ఖర్చు అయిపోతోందండి, మేము బంగారాన్ని కొనలేకపోతున్నామండి, ఆస్తిపాస్తులను కొనలేకపోతున్నాం అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఒక సువర్ణ యోగాన్ని తెచ్చిపెడుతుంది ఈ సువర్ణ శుక్రవారం. మరి ఎప్పుడు? మనకు రేపేనండి, eight eight two thousand twenty five శ్రావణ మాసంలో వస్తున్న శుక్రవారం వరలక్ష్మి వ్రతం పౌర్ణమి గడియలో. శుక్రవారంతో వరలక్ష్మి వ్రతం పౌర్ణమి గడియలో అత్యంత అద్భుతమైన రోజు. ఇంకొక విశేషం ఏంటంటే, ఇలాంటి ఒక కలయిక కలిగిన రోజు ఎనభై ఎనిమిది సంవత్సరాల తర్వాత వస్తుంది. ఆ కలయికలో ఇంకొక భాగమే మనకు eight eight triple eight lions portal day. విశ్వశక్తి ఎక్కువగా ఉన్న రోజు, డివైన్ శక్తి ఎక్కువ ఉన్న రోజు, కాస్మిక్ ఎనర్జీ ఎక్కడ చూసినా ఉండేటటువంటి రోజు, దైవశక్తి ఎక్కువగా భూమి మీద తిరిగే రోజు. సాక్షాత్తు మనకు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్క ఇంట్లోకి గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో సిరి సంపదలతో డబ్బులు మూటలతో అడుగు పెట్టే రోజు. యూనివర్సు తహతహలాడుతూ ఉండే రోజు. నన్ను ఎవరైనా ఏదైనా కోరికలు కోరుతారా, ఈరోజు తీర్చేసేయాలి అని యూనివర్స్ తహతహలాడే రోజు. ఇలాంటి ఒక అద్భుతమైన సంగమమే రేపటి రోజు సువర్ణ శుక్రవారం. ఈరోజు ఏం చెయ్యాలి? వరలక్ష్మి వ్రతం పూజ చేసిన తర్వాత చేసుకోవాల్సినటువంటి ఒక పరిహారం అండి. ఈ సువర్ణ శుక్రవారం సువర్ణ యోగం మీకు కలిసి రావాలి అంటే సువర్ణ లక్ష్మి యొక్క సీక్రెట్ మంత్రాన్ని చెప్పుకోవాలి. Don't miss అండి. అసలు ఇంతవరకు కూడా ఈ ఒక్క పరిహారం మీరు ఎక్కడ విని ఉండరు, చూసి ఉండరు. ఖర్చు లేని పరిహారం, చాలా సింపుల్ పరిహారం, కానీ అద్భుతాలకే అద్భుతాన్ని చేసే పరిహారం. ఇలా చేశారు ఈ శ్రావణ శుక్రవారం రోజు, ఈ సువర్ణ శుక్రవారం రోజు అంటే మీరు కుబేరులు అవ్వటం ఖాయం. ఇన్నాళ్ళు అప్పు తీసుకునే స్టేజ్ నుంచి కూడా అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. ఇన్నాళ్ళు తీసుకోవటమే వచ్చు, ఇక ముందుట ఇవ్వటం కూడా మీ వల్ల అవుతుంది. అంతటి అదృష్టాన్ని, అంతటి ఐశ్వర్యాన్ని, అంతటి ఆస్తి పాస్తుల్ని మీ ఇంటిని ఒంటిని సువర్ణమయం చేస్తుంది ఈ సువర్ణ శుక్రవారం. సువర్ణ యోగం కలిసి వస్తుంది ఈ సువర్ణ లక్ష్మి యొక్క సీక్రెట్ మంత్రంతో. చాలా సింపుల్ అండి, don't miss అండి, అస్సలు వదులుకోకండి. ప్రతి ఒక్క స్త్రీ కూడా చేయాల్సినటువంటి పరిహారం. కాబట్టి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అసలు విషయం ఏంటి తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే విషయం ఏంటని మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద మీకున్న అభిమానాన్ని, మీ సపోర్ట్ని నాకు ఎలా తెలియజేశారు? వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట మీకు స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. ఇప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అలా ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, పెద్ద ప్రాబ్లం వచ్చినా ముందుగా గురువు గారికి కాల్ చేస్తాను. ఇలా ఉంది ప్రాబ్లం, ఏం చెయ్యాలి అని. ఆయన ఏ పూజలు పరిహారాలు చేస్తారో తెలియదు. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి వన్ వీక్ లోపు నా ప్రాబ్లం మొత్తం కూడా క్లియర్ అయిపోతుందండి. ఇలా ఎన్నోసార్లు నాకే కాదు, నా ఫ్రెండ్స్కు, నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళం చాలా మంది ఉన్నాం. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు శ్రవణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. మనం ప్రతి ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం మనకు ఎంతవరకు సాధ్యమో అంతవరకు వారి స్థాయిని బట్టి, వారి స్తోమతను బట్టి ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఎందుకు? మన ఇంట్లో సిరి సంపదలు కురవాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, ధనం నిలకడగా ఉండాలని, స్థిర లక్ష్మి ఇంట్లో ఉండాలని, ఆరోగ్యం ఐశ్వర్యాలు ఉండాలని, సంతోషాలు ఉండాలని, సౌభాగ్యాలు ఉండాలని కదా. ఇలా ఆశించి మనం అమ్మవారిని ఆహ్వానించుకొని వ్రతం చేసుకుని ఆహ్వానించుకుంటాం. మరి అలా మన ఇంట్లోకి వచ్చిన అమ్మ శాశ్వతంగా మన ఇంట్లోనే ఉండిపోవాలంటే, పర్మనెంట్గా మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చోవాలంటే, అమ్మను మనం శాశ్వతంగా మన ఇంట్లో బంధించుకోవాలి అంటే ఈ ఒక్క చిన్న ప్రక్రియ చాలండి. అమ్మ కట్టు కదలదు, మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అమ్మ ఒక్కసారి మన ఇంట్లో ఉంది అంటే మన ఇల్లు ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఆలోచించండి. దేనికైనా లోటు ఉంటుందా? మా ఇంట్లో ఇది లేదు అనటానికి ఏదైనా మిగిలి ఉంటుందా? అమ్మ ఎక్కడ ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు తాండవమాడతాయి, ఆస్తి పాస్తులు తాండవమాడతాయి, బంగారం తాండవమాడుతుంది, సంతోషాలు తాండవమాడతాయి, సౌభాగ్యాలు తాండవమాడతాయి. మరి మీరు ఏం చెయ్యాలి? మాకు సువర్ణ యోగం కలగాలండి, మా ఇల్లు ఒళ్ళు కూడా మొత్తం కూడా బంగారంతో నింపేసుకోవాలండి, మాకు సువర్ణ యోగం పట్టాలండి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? చక్కగా అమ్మవారికి వ్రతం చేసుకోండి. అమ్మవారి వ్రతం అయ్యాకనే ఈ ఒక్క పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. వ్రతానికి ముందు కాదు. అమ్మను ఇంట్లోకి ఆహ్వానించేస్తాం, అమ్మ ఇంట్లో మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఆ సమయంలో ఈ ఒక్క పరిహారం చేసి అమ్మను మీ ఇంట్లో బంధించేయాలి. అంతకు ముందు చేయకూడదని గుర్తుంచుకోండి. ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఎలా చేయండి. ఇక మేము వ్రతం చేసుకోమండి అన్నవాళ్ళు నార్మల్ పూజ అయినా చేసుకుంటారు కదా అమ్మవారికి. మీ పూజ తర్వాతనే ఈ ఒక్క ప్రక్రియ చేసుకోండి. ఇది మీరు చేయాల్సింది కూడా ఎప్పుడంటే ఈవినింగ్ టైం చేయాల్సి ఉంటుంది. మీరు ఉదయం వ్రతం చేసుకుంటారు, మధ్యాహ్నం లోపు వ్రతం అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రం ఆరు గంటల పైన ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి. లేదంటే సాయంత్రం కొంతమంది వ్రతం చేసుకుంటూ ఉంటారు, మీ వ్రతం కంప్లీట్ అయ్యాక మీరు చేసుకోండి. లేదంటే రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు శుక్రహోర ఉంటుంది, ఆ సమయంలో అయినా ఒక పరిహారం మీరు చేసుకోవచ్చు. అంటే మొత్తానికి సాయంత్రం ఆరు గంటల లోపు ఈ ఒక్క పరిహారం చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా వ్రతం చేసుకోండి. మీరు వ్రతం అయ్యాకనే ఈ ఒక్క పరిహారం చేసుకోవాలి. మీరు ఏం చెయ్యాలి? రూపాయి ఖర్చు లేదండి. ఒక గాజు బాటిల్ మీ ఇంట్లో ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా మీ ఇష్టం. ఎంత బాటిల్ అయినా గాజు బాటిల్ కావాలి. ఆ గాజు బాటిల్ని నీట్గా శుభ్రంగా కడిగేసి తుడిచేయండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు తీసుకుని పసుపులోకి రోజ్ వాటర్ కలిపి పేస్టులా చెయ్యండి. దాన్ని బాటిల్ మొత్తం కూడా అప్లై చేసేయండి. బాటిల్కి రాసేయండి పసుపు, కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఏం చేస్తారు, అందులోకి రోజ్ వాటర్ వెయ్యాలి. ఎంత వెయ్యాలి? బాటిల్ ఫుల్ అవసరం లేదు. మీది చిన్న ఒక కాఫీ గ్లాస్ ఉంటుందా, అందులో సగానికి వేసినా పర్లేదు, కాఫీ గ్లాస్ అంత వేసినా పర్లేదు. లేదంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఒక రోజ్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి అది మొత్తం అందులోకి వేసినా కూడా పర్లేదు. రోజ్ వాటర్ మాత్రమే ఖచ్చితంగా వాడాలి. ఎటువంటి పరిస్థితుల్లో నార్మల్ నీళ్లు వేయకండి. ఎందుకంటే ఇది మీ దగ్గర పదకొండు వారాలు ఉండాల్సి వస్తుంది. రోజ్ వాటర్ అయితేనే ఏ తేడా పడకుండా ఉంటుంది. నార్మల్ వాటర్ అయితే కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది పదకొండు వారాలు అంటే. కాబట్టి రోజ్ వాటర్ని తీసుకొని ఆ బాటిల్లో రోజ్ వాటర్ వేయండి. ఐదు పసుపు కొమ్ములు వేయండి. కొద్దిగా పొడి పసుపును వేయండి, ఒక చిటికెడు. ఆ తర్వాత అక్షంతులు వేయండి. ఒక తులసి దళాన్ని ఒకటి వెయ్యాలి. ఈ తులసి దళం వేసేటప్పుడు మీ సంకల్పం గట్టిగా చెప్పుకోవాలండి. మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు ఆస్తి కావాలనుకుంటున్నారు, అష్టైశ్వర్యాలు కావాలి అనుకుంటున్నారు, సువర్ణ యోగం మీకు పట్టాలి అనుకుంటున్నారు. సువర్ణ యోగం పట్టడం వల్ల ఆస్తి పాస్తులు కొనాలి అనుకుంటున్నారు, భూములు కొనాలి అనుకుంటున్నారు, స్థిర లక్ష్మిని మీ ఇంట్లో ఉంచుకోవాలి అనుకుంటున్నారు, బంగారం కొనాలి అనుకుంటున్నారు, ఇల్లు ఒళ్ళు అంతా నింపేసుకోవాలి అని అనుకుంటున్నారు.
వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోకూడదు అనుకుంటున్నారు, ఇంట్లో అన్ని శుభకార్యాలు జరగాలి అనుకుంటున్నారు, మొత్తంగా అమ్మని స్థిరంగా మీ ఇంట్లో ఉంచుకోవాలి అనుకుంటున్నారు, ధనం సమృద్ధిగా ఉండాలి అనుకుంటున్నారు. సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ఈ తులసి దళం చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకున్నాక బాటిల్లో వేయండి. ఆ తర్వాత ఒక పసుపు మాల మీరు తయారు చేసుకోవాలి. పసుపు కొమ్ముల్ని తీసుకొచ్చి దారానికి కట్టి పసుపు మాలలా తయారు చేయండి. మీ బాటిల్ ఎంత ఉందో ఆ సైజ్ చూసుకొని మీరు పసుపు మాల తయారు చేసుకోవచ్చు, దానికి సరిపడా. ఎందుకంటే బాటిల్కి మనం ఇక్కడ చుట్టేస్తున్నాం ఈ పసుపు మాలతో. మీరు ఇవన్నీ ఈ బాటిల్లోకి వేసాక, ఈ పసుపు మాలని బాటిల్కి చుట్టేశాక ఏం చేస్తారు, బాటిల్ని తీసుకువెళ్ళి మీ గుమ్మం దగ్గరికి తీసుకెళ్ళండి. క్యాప్ వేయకూడదండి. క్యాప్ ఎప్పుడు వేయాలి అంటే నేను చెప్తాను. ఆ బాటిల్ని రెండు చేతుల్లోకి తీసుకువెళ్ళి మీ మెయిన్ డోర్ ఏదైతే ఉందో, మెయిన్ తలుపు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీ తలుపుకి మూడు సార్లు ఇట్లా తిప్పండి. మనం దిష్టి ఎలా తీస్తాం అలా మూడు సార్లు తిప్పండి. తిప్పేసి అమ్మను ఈ బాటిల్లో బంధించబోతున్నారు మీరు. స్థిరలక్ష్మి ఈ బాటిల్లో నింపబోతున్నారు మీరు. అమ్మని కట్టు కదలకుండా ఆహ్వానించి ఈ బాటిల్లోకి నింపేస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. అందుకే క్యాప్ వేయకండి. మూడు సార్లు గుమ్మం వైపు తిప్పాలి. గుమ్మానికి మూడు సార్లు తిప్పాలి. తిప్పేటప్పుడు మీరు ఇక్కడ ఒక లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి ఒక సువర్ణ లక్ష్మి సీక్రెట్ మంత్రాన్ని మీరు చెప్పాలి. ఈ మంత్రం ఒక్కటి చెప్పారు అంటే అమ్మ ఆ బాటిల్లోకి ఆవాహనం అయిపోతుంది. ఇంకా కదలమన్నా కదలదు, వెళ్ళమన్నా వెళ్ళదు, స్థిరంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. ఆ మంత్రం ఏంటి? ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మి నమః. ఇలా మీరు మూడు సార్లు తిప్పేటప్పుడు పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. లేదా మేము మూడు సార్లు తిప్పేటప్పటికి పదకొండు సార్లు మంత్రం కంప్లీట్ అవ్వలేదు అంటే పదకొండు సార్లు మంత్రం తిప్పే వరకు కూడా ఈ బాటిల్తో గుమ్మానికి మీరు దిష్టి తీసినట్టు తిప్పండి. తిప్పేశాక తీసుకువచ్చి మీ పూజా గదిలో పెట్టేయండి. పూజా గదిలో పెట్టేసి అక్కడ కూడా పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అమ్మకు మీ కోరిక చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి. ఇక ఆ బాటిల్ని అలా వదిలేసేయండి. ఎప్పుడు ఆ రోజు రాత్రి మొత్తం కూడా అలా వదిలేసి నెక్స్ట్ డే స్నానం చేశాక మళ్ళీ పూజ చేసుకొని అమ్మవారికి ఒక్కసారి మళ్ళీ అమ్మవారిని ఆహ్వానించండి. మా ఇంట్లో కొలువై ఉండమ్మా, మా ఇంట్లో స్థిరలక్ష్మి ఉండాలి, మా ఇంట్లో దేనికి లోటు ఉండకూడదు, మా ఇంట్లో ధనం సమృద్ధి నిండుగా ఉండాలి, ఆస్తి పాస్తులు కొనాలి, బంగారం కొనాలి అని సంకల్పం చెప్పుకొని అప్పుడు ఈ బాటిల్ ఏదైతే ఉందో గాజు బాటిల్ క్యాప్ వేసేయండి. క్యాప్ వేసి దాని మీద ఒక క్లాత్ కప్పేయండి. ఇక మీరు ఎప్పుడైతే క్లాత్ క్యాప్ వేసేస్తారో బాటిల్కి, ఆ క్లాత్ కప్పేస్తారో ఇంకా మళ్ళీ దాన్ని ఎవ్వరూ చూడకూడదు, మీరు ఒక్కరు తప్ప. మీరు కూడా ఎప్పుడు చూడాలి? ఇది పదకొండు శుక్రవారాలు మీ పూజా గదిలో ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా కాసేపు ఆ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి అప్పుడు ఆ క్యాప్ ఏదైతే ఉందో దాన్ని తీసి మళ్ళీ గుమ్మం దగ్గరికి వెళ్ళి మూడు సార్లు అలా తిప్పి ఈ మంత్రాన్ని చెప్పుకుని పదకొండు సార్లు మంత్రాన్ని చెప్పుకుని మళ్ళీ దేవుడి దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ పదకొండు సార్లు మంత్రాన్ని చెప్పి క్యాప్ వేసి మళ్ళీ క్లాత్ కప్పేసేయండి. ఇలా పదకొండు వారాలు మీరు ఖచ్చితంగా మీ దేవుడి రూమ్లో ఉంచుకోవాల్సిందే. మీరు ఈ మంత్రం సంఖ్య ఏదైతే ఉందో ఫస్ట్ పదకొండు వారాలు చేశారు, ఫస్ట్ పదకొండు సార్లు చెప్పుకున్నారు, రెండవ వారం ఇరవై రెండు, మూడవ వారం ముప్పై మూడు, ఇలా కౌంట్ పెంచుకుంటూ పోండి. మీకు నూట ఎనిమిది సార్లు మీరు ఈ మంత్రం చెప్పేంత వరకు కూడా మీ కౌంట్ అన్నది వారం వారం పెంచుకుంటూ పోండి. ఇలా చేసేసాక పదకొండు వారాలు అయిపోయాక ఆ రోజు పూజ చేసుకుని చక్కగా ఆ తర్వాత ఈ బాటిల్ని ఏం చేస్తారు, ఒక ఈ పసుపు మాల వేశారు కదా, ఆ పసుపు మాల తీసి మీ గుమ్మానికి వెయ్యండి. మీ ఇంట్లోకి అదృష్టం లక్ష్మి అన్నది వస్తుంది. మీ ఇంటికి అదృష్ట యోగం పడుతుంది, సువర్ణ యోగం పడుతుంది. దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు, చెడు కళ్ళు ఏవి కూడా మీ ఇంటి గుమ్మం దాటి బయట మళ్ళీ లోపలికి రాలేవు. ఈ పసుపు మాలని మీ గుమ్మానికి వేయండి. ఇక ఈ బాటిల్లో మీరు ఏమేం వస్తువులు వేశారో ఆ బాటిల్తో సహా క్యాప్ ఓపెన్ చేయకుండా తీసుకెళ్లి మట్టిలో పూడ్చి పెట్టేసేయండి, పాతి పెట్టేసేయండి. మీరు పూల కుండీలో పాతేస్తారా లేదా బయట ఎక్కడైనా పాతేస్తారా, ఎవరు తొక్కని చోట మీ ఇష్టం, అలా పాతి పెట్టి వదిలేసేయండి. మీకే తెలుస్తుంది మీ ఇంట్లోకి డబ్బు ఎలా వస్తుంది, మీరు ఎలా భూములు బంగారాలు కొంటున్నారు, మీ అప్పులు ఎలా తీరాయి, మీ ఇంట్లో స్థిరలక్ష్మి ఏ విధంగా ఉంది, డబ్బు ఖర్చు అవ్వకుండా ఎలా నిలబడి ఉంది, ప్రతి ఒక్కటి కూడా మీరు మీ కళ్ళారా మీరు చూస్తారు. మరి ఇక్కడ తులసి దళాన్ని శుక్రవారం తెంపకూడదు, ముందు రోజే తెంపి పెట్టుకోవాలి. మరి మేము వీడియో లేటుగా చూసాం, ఏం చెయ్యాలి అన్నవాళ్ళు ఇంకొక శుక్రవారం చెయ్యండి. ఏ శుక్రవారం అయినా కూడా మీరు పూజ చేశాక ఈ ఒక్క పరిహారం చేసుకున్నారు అంటే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. గురువారం రోజే తులసి దళాలను తెంపి పెట్టుకొని శుక్రవారం రోజు ఈ పరిహారం మీరు చేసుకోండి. చాలా అద్భుతమైన మార్పు వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సువర్ణ యోగం పడుతుంది ఈ సువర్ణ లక్ష్మి యొక్క సీక్రెట్ మంత్రంతో, సీక్రెట్ పరిహారంతో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి. మీకు తెలిసిన ప్రతి ఒక్క లేడీకి కూడా షేర్ చేయండి. మీ అక్క, చెల్లి, మీ పుట్టింటి వాళ్ళకి, వదినలకు, మరదళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటారని మనం కోరుకుందాం, వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుందాం. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, మా కష్టాల నుంచి మేము బయటపడాలి అంటే మాకు ఒక అద్భుతం జరగాలి, ఎందుకంటే ఒక ఊబిలో ఉన్నట్టున్నాం, ఆ ఊబి నుండి మేము బయటపడాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ పర్సులో, మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే కనుక మీకు జరగని పని అంటూ ఏది ఉండదు. ఏ పని మీద వెళ్తుంది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. సక్సెస్, డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది. మీరు సక్సెస్, డబ్బు వెంట పరుగులు పెట్టడం, కోరిన ప్రతి ఒక్కటి మీ వశం అవుతుంది.
జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు కూడా మేము ఏం చేసినా మాడి మసైపోతుందండి అని అనుకునే వాళ్లకు కూడా అన్నీ కలిసి వస్తుంది. మట్టిని ముట్టినా బంగారం అయిపోతుంది. సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అవుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఇంటికి వస్తుంది. కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి ఉంటారు. ఇంట బయట వచ్చే నిష్కారణమైన నిందలు, గొడవలు అన్నీ తొలగిపోయి అందరూ ప్రేమగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, బిడ్డలు చదువుకుంటారు, పెళ్లిళ్ళు జరుగుతాయి, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, అనుకున్న పనులన్నీ చకచక జరిగిపోతాయి. ఒక్కటి కాదు రెండు కాదండి, మెయిన్ లక్ కలిసి వస్తుంది. మాకు లక్కు లేదండి, ఏ పని చేసినా కూడా మాడి మసైపోతుంది అనుకునే వాళ్లకు లక్కు కలిసి వస్తుంది. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి.
ఇది
మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, మీరు బయటికి దీన్ని మీ జోబులో, పర్సులో, వాలెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ వెళ్ళిన పని హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ చేసుకునే ఇంటికి వస్తారు.
ఉండదు.
ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ ఉన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్ర. పూజాగది చక్ర ఎందుకు అన్నప్పుడు మీ ఇంట్లో కానీ, మీ బిజినెస్ ఏరియాలో కానీ, వ్యాపార స్థలంలో కానీ ఏవైనా ఒడిదుడుకులు, ఇబ్బందులు, చెడు కళ్ళు, చెడు దృష్టి, నర దృష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతాయి. పాకెట్ చక్ర రెండు ఎందుకంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నాకు ఈ వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. ఇక అంతటి దాకా కూడా సర్వేజన సుఖినో భవంతు.